ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్ ఇస్తూ కోర్టు సంచలన తీర్పిచ్చింది. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అంటే ఇది కేవలం రాష్ట్రానికే కాదు, దేశవ్యాప్తంగా కూడా అమలయ్యేటువంటి తీర్పు కింద అయితే భావించవచ్చు. దేశవ్యాప్తంగా కూడా చెప్పినట్లుగానే భావించవచ్చు. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మధ్య మధ్యకి సమాచారం చేరుతుంది. అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు ఎవరు కూడా తమను తాము రారాజులుగా భావించుకోకూడదు అంటూ మద్రాస్ హైకోర్టు అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక్క మద్రాసు రాష్ట్రానికనే కాదు, దేశవ్యాప్తంగా కూడా అమలయ్యేటట్టుగా అయితే. ఇందులో ముఖ్యంగా మహిళలను కించపరిచేలాగా అనుచిత వ్యాఖ్యలతో వివాదంలో చిక్కుకున్నటువంటి డిఎంకే నేత మాజీ మంత్రి కె పొన్ముడిపై మద్రాస్ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. తమిళనాడు పోలీసులు ఆయనపై సరైన చర్యలు కనుక తీసుకోలేకపోయినట్లయితే వెంటనే ఈ కేసుని సిబిఐ విచారణ కోసం ఆదేశాలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి కోర్టు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మంగళవారం నాడు ఈ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ పి వెల్మురుగన్ గారు ఆర్టికల్ 19ని అడ్డు పెట్టుకుని రాజకీయ నేతలు ఇష్టం వచ్చినట్లుగా నోరు బారేసుకుంటున్నారు. సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలతో కలిసి ఉన్నాం. ఈ దేశం కేవలం రాజకీయ నేతలకు సంబంధించి మాత్రమే కాదు, అంటే వారికి చెందింది మాత్రమే కాదు, ఈ విషయాన్ని వారు గుర్తించుకోవాలని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ప్రతి రాజకీయ నాయకుడు కూడా మైక్ తీసుకోగానే తమను తాము రాజుల్లా భావించుకోకూడదంటూ స్పష్టం చేశారు. అంతేకాదు, బహిరంగంగా మైక్ తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలకు బలమైన సందేశం ఇచ్చేలా ప్రవర్తించాలి. కానీ రాజకీయ నాయకులు ఈ దేశ రాజులు అన్నట్లుగా చాలా విషయాలు చెబుతున్నారు. వారు ఏం చెప్పినా తమ తప్పు ఉండదు అనుకుంటున్నారు. కోర్టులు ఈ విషయాలను చూస్తూ మౌనంగా చూస్తూ ఊరుకోదని జస్టిస్ వెల్మురుగన్ గారు అయితే అనడం జరిగింది. అనంతరం ఈ కేసు వ్యవహారంపై తదుపరి విచారణను ఆగస్టు 1వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కాగా చెన్నైలో జరిగిన ఒక కార్యక్రమంలో అసలు ఏం జరిగింది చూస్తే, చెన్నైలో జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి పొన్ముడి తన ప్రసంగంలో ఒక సెక్స్ వర్కర్ గురించి మాట్లాడుతూ ఒక వ్యక్తిని పురుషుడి మతం ప్రకారం లైంగిక స్థానాలు వివరించే ముందు అతను శైవుడా వైష్ణవుడా అని అడుగుతారంటూ జోక్ చేశారు. ఈ వ్యాఖ్య మహిళలను కించపరిచేలా ఉండడంతో పొన్ముడిపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. పరిస్థితి చేయి దాటిపోవడంతో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కూడా ఆయన పార్టీ ఉప ప్రధాన కార్యదర్శి పదవి నుంచి అయితే తొలగించారు. దీనిపై కోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి కోర్టు పోలీసులు కనుక సరైన చర్యలు తీసుకోకపోతే వెంటనే దీన్ని సిబిఐ విచారణ కోసం అప్పచెప్తామని అయితే కోర్టు కూడా సీరియస్ అయింది.